ఈరోజు నేను మా గార్డెన్లో ఇలా 1 మంత్ నుంచి ఎత్తి పెట్టుకున్న ఎగ్గు పొక్కుల్ని ఇలా మిక్సీకేసి చెట్లకు అందిస్తున్నాను అన్నమాట, సేంద్రియ ఎరువు రూపంలో. ఇంతకుముందు నేనైతే ఇలా మిక్సీకి పట్టి ఇలా కాకుండా డైరెక్ట్ పొక్కుల్ని వేసేదన్నమాట. అలా డైరెక్ట్ పొక్కులకి వేసిన ఈ కుండీలో వేసి పెట్టుకునేదాన్ని. మొత్తం కిచెన్ వేస్ట్ అంతా ఇలా వేసి పెట్టుకొని కొన్ని రోజులు అయిన తర్వాత నేను ఇలా మొక్కలు వేసుకున్నాను అనమాట. మొక్కలు బాగానే వచ్చాయి, కానీ ఆ ఎగ్స్ అనేది అలా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనం ఏమన్నా పెట్టి చేతులలో పెట్టి చేయాలన్నా కూడా భయం వేస్తుంటుంది. అందుకని అలా కాకుండా ఈసారి ఇలా మిక్సీ పట్టుకొని మొక్కలకు అందించుకుంటున్నాను అన్నమాట. అలా మనం పొక్కులు అవి అలా వేసినప్పుడైతే తొందరగా పోషక విలువలు అనేది మొక్కలకు కూడా అందదన్నమాట. ఇలా మనం మిక్సీ పట్టి పొడి చేసుకొని వేసుకుంటే తొందరగా మొక్కలకి పోషక విలువలు అనేది లభిస్తుందన్నమాట. ఈ ఎగ్గులలో కాల్షియం, ఐరన్, కాపరు, మ్యాంగనీస్ అవన్నీ ఉన్నావన్నమాట దీంట్లో. ఇవన్నీ మొక్కలకి మంచి పోషక విలువలు ఇస్తాయి అని చెప్పి ఇలా చేసుకుంటున్నాను నేను. నాకు తెలియదు, ఇంతకుముందు నేనైతే డైరెక్ట్ ఇచ్చేదాన్ని మొక్కలకి వేసి. ఇప్పుడు చాలా కొన్ని కొన్ని వీడియోలలో చూస్తున్నాను. చూస్తుండేలాగా నేను కూడా ఇలాగనే చేస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ టైం ఇలా వేయటం నేను. ఎలా వచ్చిందో చూడాలన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు నేను డైరెక్ట్గా కుండీలలో వేసుకొని ఒక కుండీలో వేసుకొని ఇందాక చూపించా కదా, అలా చేసేదాన్ని అనమాట. కానీ ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ టైం ఇలా మిక్సీకి బట్టి ఇలా చేస్తున్నాను. మరీ అంత మెత్తగా ఏం రాలేదు, బరక బరకగానే వచ్చిందనమాట. ఈ చిన్న మొక్కలు దీంట్లో అయితే మిరప మొక్కలు అవన్నీ వేస్తున్నాను. మిరప మొక్కలకి వాటన్నిటికి కూడా ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవి అయితే మిరప మొక్కలు, వంగ మొక్కలు, టమోటా మొక్కలకి ఇస్తే చాలా మంచిదంట ఈ ఎగ్ అనేది. ఇదైతే అల్లుడు చిక్కుడు చెట్టు అనమాట. బాగా వచ్చింది. దీనికి కూడా వేసాను. ఇంకా అల్లుకోవాలని స్టార్ట్ కాలేదు. దీనికి పందిరి అనేది వేసుకోవాలి నేను. అలానే ఆ ఎగ్గు పొడి నా దగ్గరున్న ఇంకా మొక్కలకి అన్నిటికీ సరిపోయినన్ని మొక్కలకి వేసాను అనమాట. ఈసారి ఇంకా చేసినప్పుడు ఇంకా కొన్ని మొక్కలకి వేస్తాను. ఇదైతే ఈ దోస మొక్క పడి మలిచింది, అందుకని దీన్ని పైన పెట్టాను, అల్లుకునే దానికి వీలుగా ఉండుద్దని. ఆకుకూర మొక్కలకు కూడా వేసాను కొంచెం కొంచెం. పెరుగు తోటకూర అనమాట ఇది, దీనికి కూడా వేసాను కొంచెం అట్టట్ట. అన్నిటికీ కాకుండా అది వచ్చినంత వరకు అన్ని మొక్కలకి వేసుకున్నాను అనమాట కొంచెంగా. ఇది వచ్చి కొత్తిమీర అనమాట. ఇది లైన్స్ లైన్స్గా వేస్తున్నాను కాబట్టి అలా వేసాను అనమాట, లైన్స్ లైన్స్గా. దీనికి నీళ్ళు కూడా ఇంకా ఎక్కువ పట్టడం లేదు, లైట్గానే చల్లుతున్నాను అనమాట పై పైన. ఇంకా మొక్కలు ఇంకా కొంచెం పెద్దవ్వలేదని. ఇదైతే గోంగూర మొన్నే కోసాను, ఒక 2 రోజులు అవుతుంది గోంగూర కోసి. ఇలా వచ్చింది. మళ్ళీ తీసేసి ఫ్రెష్గా వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, బాగా వచ్చుద్దని. ఇంకా నా దగ్గర ఉన్న మొక్కలకన్నిటికీ అలా వేస్తున్నమాట. ఇది చూడండి చామంతి మొక్క. చామంతి మొక్కలో కొంచెం కలుపు మొక్క ఉంటే తీసేస్తున్నాను అనమాట.
ఇంకా చామంతి మొక్క, ఇది వచ్చి క్యాబేజీ మొక్క, అలానే క్యాబేజీ క్యాలీఫ్లవర్ మొక్కలు కూడా కొన్ని ఉన్నవి, వాటికి కూడా వేసాను అనమాట. ఇది వచ్చి క్యాలీఫ్లవరు. ఈ క్యాలీఫ్లవరు క్యాబేజీ అనేది చూసేదానికి రెండు సేమ్ ఒకటిగానే ఉంటాయి. కొంచెం పెద్ద అయిన తర్వాత డిఫరెంట్ అనేది ఏర్పడుద్ది. ఈ క్యాబేజీ మొక్క ఏంటంటే ఆకు మందంగా ఉండుద్ది, క్యాలీఫ్లవర్ ఆకు అయితే కొంచెం పలసగా ఉండుద్ది. డిఫరెంట్ కొంచెం అర్థం అవుద్ది చూస్తే. ఇవి వచ్చి చామగడ్డ చెట్లు అనమాట. వాటికి కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను. చామగడ్డ మొక్కలు బాగా వచ్చున్నవి. నేను ఇలా పెంచుకునే కూరగాయ మొక్కలకి ఏమన్నా కానీ నేను తయారు చేసుకున్న ఎరువే ఇచ్చుకుంటాను, లేదా పశువుల పేడ అనేది కూడా ఇచ్చుకుంటూ ఉంటాను అన్నమాట. ఈ ఏరియల్ ప్యాకెట్లో చూడండి చామగడ్డ చెట్టు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా నేను ముందుగా అన్నిటికీ వేసుకున్నాను కదా కొంచెం కొంచెం, ఇంకా వాటన్నిటికి కొంచెం కొంచెంగా నీళ్ళు పోస్తున్నాను అన్నమాట. నీళ్ళు పోస్తే మట్టిలోకి ఇనిగిపోయిద్ది కదా, అందుకోసం అని చెప్పి అలా నీళ్ళు పోసేస్తున్నాను. అన్ని మొక్కలకు పోసాను కొన్ని కొన్నిగా. అంటే ఇప్పుడే వేసాను కదా ఎగ్గు పొడి, అందుకని అనమాట అన్నిటికీ కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తున్నాను. ఇంకా 2 రోజులుగా అలా పోసేసుకుని తర్వాత బాగా పట్టుకోవచ్చు అనమాట. ఈ మొక్కలకైతే ఇంకా నీళ్ళు పోయటం స్టార్ట్ చేస్తున్నా కానీ చల్లటం చిన్న చిన్నగానే చల్లుతున్నాను అనమాట. అందుకని పై పైన ఇలాగనే చల్లుతున్నాను, అంతేగాని ఫుల్గా అయితే ఈ మొక్కలకి ఇంకా నీళ్ళు పట్టలేదు నేను. అంటే నీళ్ళల్లో పోసేస్తే మొక్కలు లేసిపోతాయనే విధానంతో నేను ఇంకా పోయలేదనమాట వాటికి. వీటన్నిటికైతే ఇలానే పోసేసుకుంటున్నాను. ఈ ఎగ్గు పొడి ఇచ్చిన అన్ని మొక్కలకి నీళ్ళు పోసేసుకున్నాను అనమాట. ఇలా పోసేసుకుంటే ఆ ఎగ్గు పొడి అనేది ఆ మట్టిలోకి ఇమిడిపోయి మొక్కలకు పట్టుద్దని అలా పోస్తున్నాను అనమాట. ఇప్పుడే పౌడర్ వేసాను కదా ఆ పొడి, అందుకని ఇప్పుడే పోసేస్తున్నాను నీళ్ళు కూడా. ఈ ఎగ్గు పొడిలో కాల్షియం అనేది ఎక్కువగా ఉండుద్ది, అది మొక్కలకు తొందరగా పట్టేదానికి ఇలా పౌడర్ చేసేసుకుని ఇలా నీళ్ళు పోసుకుంటున్నాను అనమాట. అంతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.